ధాన్యం కొనుగోలులో అంతటా అవినీతి జరుగుతుందని చందుర్తి మండల రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య ఆవేదన చెందారు. లారీలు గన్ని సంచుల కొరతతో ధాన్యం కొనుగోలు సజావుగా సాగడం లేదని వాటిపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ను కోరినట్లు తెలిపారు. బుధవారం ఆయన చందుర్తిలో మాట్లాడుతూ కొనుగోలు చేసిన ధాన్యాన్ని లారీల్లో తరలించడానికి లారీ డ్రైవర్లు ఒక్కో సంచికి ఒక్కో రూపాయి నుంచి 2 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని, రైతులు వాళ్లకి ఆ డబ్బులు చెల్లించవద్దని కోరారు. లారీ డ్రైవర్లు డబ్బులు వసూలు చేయడం ఆపకపోతే మండల రైతులతో మండల కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసనకు దిగుతామని హెచ్చరించారు. అధిక తూకం వేస్తూ రైతుల నడ్డి విరుస్తున్నారని, వీటిపై ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల రైతులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తిలో మండల కేంద్రంలో స్థానిక తహసీల్దార్ గారు వారితో కొన్ని విషయాలు రైతుల పక్షాన మాట్లాడడం జరిగింది. మండలంలో పలు గ్రామాల్లో లారీల కొరత, భారదాన్ కొరత తీవ్రంగా ఉన్నది. మరి ఇప్పటి చందుర్తిలో ఐకేపీ సెంటర్ మండల హెడ్ క్వార్టర్లో దాదాపు 15-16 లారీల దాకా పోయినాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి మళ్ళీ చాలా ధాన్యం బయటకు పోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరి అన్ని గ్రామాల్లో కూడా చూస్తున్నాం. మొన్నటి రోజులో కొంతవరకు మా రైతులు స్వయంగా మండల ఆఫీస్కి వచ్చి వాళ్ళు వినియోగించుకున్న ద్వారా కొంత మెరుగైంది తప్ప లారీలు ఇంకా మెరుగుపరిచి అధికంగా లారీని పంపించి తొందరగా వడ్లు పోయేగా ఏర్పాటు చేయాలి. రెండవ అంశం, మండలం రైతు సోదరులందరూ మీకు చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. లారీల వాళ్ళు బస్తాకు 2 రూపాయలు రూపాయి తీసుకోవడం వాళ్లకు ఇవ్వడం కూడా నేరమే, వాళ్ళు తీసుకోవడం కూడా నేరమే. ఈ ప్రకృతి అనేది, ఈ పద్ధతి అనేది రైతులు మీ చేతికి దండం పెడుతున్నా వాళ్లకు డబ్బులు ఇచ్చి మీరు లారీలు లోడ్ ఎత్తే పేద రైతుల బతుకులు ఏం కావాలి? సోదర భావంతో రైతులు ఐక్యంగా ఉండాలి. ఎవ్వరు కూడా డబ్బులు ఇచ్చే అవసరం లేదు. వాళ్ళ లారీ అసోసియేషన్ వాళ్ళ ప్రెసిడెంట్తో స్థానిక తహసీల్దార్ గారు మాట్లాడుతున్నారు, డిఎస్ఓతో డిఎంతో మాట్లాడుతా అని చెప్పి వారు హామీ ఇచ్చిండ్రు. మేము కూడా అంటున్నాం, ప్రజావాణిలో లారీ డ్రైవర్లు మిగతా ఎవరు కానీ రైతుల దగ్గర నుంచి అవినీతికి పాల్పడితే సోమవారం నాడు ప్రజావాణిలో సంచికి రూపాయి 2 రూపాయలు తీసుకుంటున్నారు అంటుర్రు. ఈ ధాన్యం కూడా గత కోఆపరేటివ్ బ్యాంకులో ఉన్నప్పుడు కటింగ్ల పేరు మీద 4 కిలోలు, 5 కిలోలు, 6 కిలోలు ఉండే. సేమ్ మళ్ళీ ఐకేపీ సెంటర్ కూడా సేమ్ అదే పద్ధతి ఉన్నది. నా దగ్గర ఒక 4-5 పేర్లు ఉన్నాయి. త్వరలో నేను కలెక్టర్ గారికి ఇస్తాను. ఇది కటింగ్ల పేరు మీద మరొక మోసం జరుగుతుంది ఐకేపీ సెంటర్లో. ఈ సంస్కృతి మంచిది కాదు రైతులకు. అందుకని చెప్తున్నా, ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుల్ని ధాన్యం వెంటనే కొనుగోలు చేసి పంపించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ.